ఈరోజు మన వీడియోలో మంచి గ్రేవీతో వస్తున్నాను. వంకాయ బఠానీ బంగాళదుంప టమాటో గ్రేవీ చేయబోతున్నాను. ఆంధ్ర సైడ్ ఏ పెళ్లిలోనైనా ఏ ఫంక్షన్లోనైనా వంకాయ గ్రేవీ లేనిదే ఫుల్ఫిల్ కాదు కదండి. ఎక్కడికైనా ఏ ఫంక్షన్కి వెళ్ళినా ఫస్ట్ ఈ కర్రీ అనేది ఉండే ఉంటుంది. అందరు ఇష్టపడి తింటారు. నాకు కూడా చాలా చాలా ఇష్టం. ఇప్పుడు ఎలా చేసేదాన్ని చూసేద్దామా? Welcome back to Sushanthi vlogs. ముందుగా ఒక బౌల్లో నీరు వేసుకుని ఒక టేబుల్ స్పూన్ అంతా మనం ఉప్పు వేసినామంటే వంకాయ కోసుకుని వేస్తే నల్లబడకుండా ఫ్రెష్గా ఉంటుంది. ఈ వంకాయ కర్రీకి వచ్చి నేను అర కేజీ వంకాయలు వాడుతున్నాను. వంకాయ కార్లు ఉంటాయి కదా, నాకు ఇలా కోస్తేనే ఈ కూరలో చాలా ఇష్టం, బాగా తినడానికి బాగా దొరుకుతుంది. వంకాయ ఫ్రెష్గా ఉండాలండి. ఇలా ముక్కలు ముక్కలు కట్ చేసిన తర్వాత ఒక 2 బంగాళదుంపలు వాడుతున్నాను. మధ్య మధ్యన బంగాళదుంపలు దొరికినా బాగుంటుంది. టమాటాలు కూడా ఒక 3 నుండి 4 మీ క్వాంటిటీ చూసుకొని తీసుకోండి. తర్వాత ఒక్క ఉల్లిపాయ చాలు. బఠానీ మనం ఓవర్ నైట్ నానబెట్టి తీసుకున్నాం కదా, అందులో కొంచెం ఉప్పు వేసుకుని ఒక 10 నిమిషాలు ఉడకబెట్టాలి. వంకాయ కూర చేసే ముందు ఇది కంపల్సరీ అండి. 10 నిమిషాలు ఉప్పు వేసుకుని బఠానీ ఉడకబెట్టామంటే టేస్ట్ సూపర్గా ఉంటుంది. ఓకేనా? ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి ఒక 5 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని, గానుగా నూనె అండి, అందుకే మేము ఆడించే గానుగలో ఆడించే నూనె కాబట్టి కొంచెం పొగలు వస్తుంది. ఇందులో ఇప్పుడు పావు టేబుల్ స్పూన్ ఆవాలు, పావు టేబుల్ స్పూన్ జీలకర్ర, పావు టేబుల్ స్పూన్ మినపప్పు. శనగపప్పు లేదు కాబట్టి వేయలేదు, ఓకేనా? ఆవాలు చిటపట అయిన తర్వాత కట్ చేసిన ఉల్లిపాయ, కరివేపాకు, పచ్చిమిర్చి వేసుకోవాలి. వేసిన తర్వాత కొంచెం కలర్ వచ్చినంత వరకు ఒక 5 నిమిషాలు ఫ్రై చేసుకోవాలన్నమాట. ఉల్లిపాయలు ఫ్రై అయిన తర్వాత ఇందులో మనం కట్ చేసి ఉప్పు నీటిలో నానబెట్టిన వంకాయ ముక్కలు, బంగాళదుంపలు, అలాగే 10 నిమిషాలు ఉడకబెట్టాం కదా బఠానీలు, అది కూడా ఉడికిన తర్వాత నీరంతా వడబెట్టి బఠానీలు వేసుకోవాలి. అన్నీ వేసుకొని ఒక 5 నిమిషాలు ఫ్రై చేసుకోవాలండి. నేను రోట్లో అల్లం తెల్లుల్లి పేస్ట్ ఇలా దంచుకొని వేస్తున్నాను. ఫ్రెష్గా ఒక అర టేబుల్ స్పూన్ అయితే చాలు, ఓకేనా? ఇందులో పావు టేబుల్ స్పూన్ పసుపు, 1.5 టేబుల్ స్పూన్ కారం, ఉప్పు ఒక ముప్పావు టేబుల్ స్పూన్ లేదా 1 టేబుల్ స్పూన్ వేసుకోండి. మీ క్వాంటిటీ తగినంత ఉప్పు వేసుకోండి. వేసుకుని అన్ని కలిపి లో ఫ్లేమ్లో మూత పెట్టి ఒక 5 నిమిషాలు ఫ్రై అవ్వడానికి వదలాలి. ఎందుకంటే ఆ ఉప్పు కారం అన్నీ ఆ ముక్కలకి పట్టి టేస్ట్ సూపర్గా ఉంటుంది. తర్వాత తగినంత నీరు వేసుకోవాలి. నేను ఇక్కడ ఒక 2 గ్లాసులు నీరు వేసుకుంటున్నాను. నీరు వేసిన తర్వాత లో మీడియం ఫ్లేమ్ చేసుకోకూడదండి, వంకాయలు ఒకలాగా నల్లగా అయిపోతుంది కాబట్టి హై ఫ్లేమ్లో ఒక మరుగు రావాలి. ఒక మరుగు వచ్చిన తర్వాత మనం కట్ చేసి పెట్టాం కదా టమాటో ముక్కలు వేసుకోవాలి. టమాటో ముక్కలు వేసి కలపకూడదండి. టమాటో ముక్కలు వేసి మూత పెట్టి 5 నిమిషాలు హై ఫ్లేమ్లో ఉడకడానికి వదులుదాం. చూడండి ఎలాగా టమాటాలన్నీ మెల్ట్ అవుతుంది కదా, దానికోసం ఎప్పుడు కూడా టమాటా ముక్కలు వేసి నేను వెంటనే కలిపేస్తే పులుపు పట్టి ముక్కలు కూరలో ఉన్న ముక్కలు ఉడకదు కాబట్టి టమాటా ముక్కలు వేసి మూత పెట్టి ఒక 5 నిమిషాలు ఉడకడానికి వదిలేద్దాం, ఓకేనా? ఇప్పుడు చూడండి టమాటా ముక్కలు అన్నీ ఉడికిపోయింది, బంగాళదుంపలు కూడా ఉడికిపోయింది. ఈ వంకాయ కూర చేసేటప్పుడు వంకాయలు ముక్కలు ముక్కలు లేకుండా గరిటగా కొంచెం బాగా స్మాష్ చేసేస్తే గ్రేవీ గట్టి పడుతుంది, కూర తిన్నప్పుడు కూడా చాలా టేస్ట్గా వస్తుంది. నాకు ఫంక్షన్కి వెళ్తే అన్ని మసాలాల కూరలు నాకు అంత ఇష్టపడదండి. ఈ వంకాయ గ్రేవీ అయితే హితంగా ఉంటుంది తినడానికి, మసాలా తక్కువ ఉంటుంది.
ఈ కూర వచ్చేసి మజ్జిగన్నం, రసము, చపాతీలతో సూపర్గా ఉంటుందండి. పప్పుచారుతో కూడా బాగుంటుంది. ఓకేనా? పప్పుచారు అన్నం తినడానికి కూడా బాగుంటుంది. మీకు ఈ వంకాయ బఠానీ ఆలుగడ్డ టమాటా కూర వీడియో నచ్చినట్టయితే like, share and subscribe to Sushanthi vlogs. ఓకేనండి, అందరికీ బాయ్.